అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు చాలా ముఖ్యమైనటువంటి సందేశం అందబోతుంది. ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే రేపు ఈ యొక్క రాశి వ్యక్తుల యొక్క గ్రహస్థితి సాధారణంగా కనిపించినా లోపల చాలా గొప్ప మార్పుకు సంకేతాన్ని ఇస్తుంది. ఒక చిన్న నిర్ణయం మీ యొక్క జీవిత దిశను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఆ నిర్ణయం ఎటువంటిది, దాని ఫలితం ఎలా ఉంటుంది అన్నది ఈ యొక్క ఫలితాలలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకు ఒక శుభవార్త కూడా అందుతుంది. ఓం నమో నారాయణ నమః. ఈ యొక్క రాశి వ్యక్తులు రేపు ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరిగే రోజు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి సందేహాలు, భయాలు కొంతవరకు తగ్గిపోతాయి. మీ మనసులో చాలా కాలంగా ఉన్నటువంటి ఒక ఆలోచనను అమలు చేయాలనే ధైర్యం కూడా వస్తుంది. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సమ్మక్క సారక్క అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, అత్తాకోడల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు గుప్త నిధులు తీయబడిన, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తుల్లో ఉద్యోగపరంగా చూస్తే మీ యొక్క పనితీరును పైవారు గమనించే అవకాశం ఉంటుంది. చిన్న ప్రశంస అయినా మీకు పెద్ద ఆనందాన్ని ఇస్తుంది. సహచరులతో చిన్న అపార్థాలు వచ్చినా మీరు ఓపికగా ఉంటే అవి పెద్ద సమస్యలుగా మారవు. వ్యాపారస్తులకు రేపు కొత్త కాంట్రాక్టర్లు ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. ఒక ఫోన్ కాల్ లేదా ఒక చిన్న మీటింగ్ భవిష్యత్తులో పెద్ద లాభాలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా చూస్తే ఖర్చులు కొంచెం పెరిగే సూచనలు కూడా ఉండవచ్చు. అవసరమైతే ఖర్చులు లేకుండా జాగ్రత్త వహించాలి. చిన్న అవసరాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలపై డబ్బు వెచ్చించవచ్చు. కానీ ఆదాయం పూర్తిగా ఆగిపోదు. చిన్నగా వచ్చిన డబ్బు కూడా సరైనటువంటి సమయంలో ఉపయోగపడుతుంది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే రేపు పెద్ద రిస్క్ తీసుకోవద్దు. ఒకటికి రెండు రెండు సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. కుటుంబ పరంగా రేపు మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. పెద్దల సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఇంట్లో ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమంపై చర్చను కూడా జరపవచ్చు. మీ యొక్క మాటను సున్నితంగా చెప్పండి. కోపం లేదా అహంకారం లేకుండా జాగ్రత్త వహించండి. దంపతుల మధ్య చిన్న చిన్న మాట అభిప్రాయాలు వచ్చినా అవి ఎక్కువసేపు ఉండవు. అవగాహనతో వ్యవహరిస్తే సంబంధం మరింత బలపడుతుంది. సంతాన విషయాలలో శుభవార్తలను కూడా వినే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు రేపు దృష్టి కేంద్రీకరణ చాలా ముఖ్యమనే చెప్పవచ్చు.
ఫోన్, సోషల్ మీడియా వంటి వాటిల్లో సమయం వృధా కాకుండా జాగ్రత్తను వహించాలి. చదివినది గుర్తుండే రోజనే చెప్పవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు రివిజన్పై ఎక్కువగా దృష్టి పెట్టండి. ఒక గురువు లేదా పెద్దవారి సూచన మీకు సరైనటువంటి మార్గాన్ని కూడా ఇస్తుంది. ఆరోగ్యపరంగా చిన్న అలసట, తలనొప్పి లేదా కడుపు సమస్యలు ఉండవచ్చు. సమయానికి భోజనం చేసేవారు నీళ్లు తగినంత తాగటం చాలా ముఖ్యం. సూర్యోదయ సమయంలో పది నిమిషాల పాటు సూర్య నమస్కారాలు చేయటం మీ యొక్క శరీరానికి, మనసు కూడా శక్తిని ఇస్తుంది. రేపు ప్రత్యేకంగా సూర్య భగవాన్ని ఆరాధించడం ద్వారా మీకు మానసిక బలం కూడా పెరుగుతుంది. ఓం నమో సూర్యనారాయణ మహ అని కనీసం పదకొండు సార్లు జపించండి. ఇది మీలోని నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. అదేవిధంగా సమాజపరంగా మీరు ఒక బాధ్యతను కూడా తీసుకుంటారు. ఎవరో ఒకరు సలహా ఇవ్వవచ్చు. అదేవిధంగా మీ యొక్క మాటలు వారికి దారిని చూపించే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఆలోచించి మాట్లాడండి. మీకు తెలియకుండా మీరు ఒక ప్రేరణగా మారే రోజనే చెప్పవచ్చు. రేపు గ్రహస్థితి ప్రకారం మీలో ఉన్నటువంటి విశ్లేషణ శక్తి మరింత పెరుగుతుంది. ఈ యొక్క రాశి వారు సహజంగా విశ్లేషణలో ముందుంటారు. కానీ రేపు అది మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఏ పని చేసినా పూర్తిగా పరిశీలించి చేస్తారు. అందుకే మీరు తీసుకునే నిర్ణయాలు ఎక్కువగా సరైనవిగా ఉంటాయి. ప్రేమ బంధాలలో ఉన్నటువంటి వారు ఓపికగా ఉండాలి. అనుమానాలు పెంచుకోవద్దు. ఒక చిన్న అపార్థం పెద్ద దూరాన్ని తీసుకురావచ్చు. నిజాయితీగా మాట్లాడితే సమస్యలు తేలికగా పరిష్కరిస్తారు. వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి పరిచయాలు రావచ్చు. కానీ తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. రేపు ఉదయం సూర్య సూర్యోదయ సమయంలో ఒక గ్లాసు నీటిలో కొంచెం ఎరుపు పువ్వును వేసి సూర్యునికి అగమర్శన చేయటం ద్వారా చాలా మంచి చేకూరుతుంది. అదేవిధంగా గోధుమ రంగు లేదా పసుపు రంగు దుస్తులను ధరించడం శుభప్రదం. ఒక పేదవానికి గోధుమలు లేదా పసుపు పుష్ప దానాలు చేయటం ద్వారా, అదేవిధంగా పక్షులకు గింజలను వేయటం ద్వారా మీకు పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. ముఖ్య సూచన ఏమిటంటే, రేపు మీరు ఆలోచించే ఒక విషయం మీ యొక్క భవిష్యత్తుకు బలమైనటువంటి పునాదిగా కూడా ఉంటుంది. ఆ యొక్క ఆలోచనను చిన్నగా తీసుకోండి, దానిపై రాసి పెట్టండి, దానికోసం చిన్న అడుగు వేయండి. ఒక అడుగు మీకు వచ్చే నెలలో మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. మొత్తంగా ఈ యొక్క రాశి వారికి రేపు మిశ్రమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. ఆత్మవిశ్వాసం, ఓపిక, భక్తి ఈ మూడు ఉంటే ఏ సమస్యనైనా దాటిపోవచ్చు. ఈ యొక్క ఫలితాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ యొక్క రాశి వ్యక్తులకు అంతర్గతంగా చాలా గొప్ప మార్పులకు నాంది పలికే రోజు అవుతుంది. బయట సాధారణంగా కనిపించిన లోపల మీ యొక్క ఆలోచన విధానం, నిర్ణయం, సామర్థ్యం, జీవితం పట్ల మీ యొక్క దృష్టికోణం మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ యొక్క మార్పు ఒక్క రోజుల్లో పెద్ద ఫలితాన్ని ఇవ్వలేకపోయినా రాబోయే రోజుల్లో